జై వారాహి మాత.
సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. Phone number six three zero two four double zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four double zero eight one four. జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ నన్ను తలుచుకొని ఒక పువ్వు తాకు బిడ్డ, నీకు రాబోయే అదృష్టం ఎలా ఉందో తెలుసుకో తల్లి అని వారాహి అమ్మవారైతే అంటున్నారండి. మరి వారాహి అమ్మవారు ఏం చెప్పబోతున్నారో వారాహి అమ్మవారి మాటల్లోనే విందామండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులు కూడా షేర్ చేద్దాము. ఈరోజు ఒక మన సబ్స్క్రైబర్ యొక్క మెసేజ్ చూద్దామండి. జై వారాహి మాత, శ్రీ మాత్రే నమః, శ్రీ వారాహిదేవి నమః. తల్లి, నీ దయతో నాకు నా భర్తకి జియో కంపెనీలో జాబ్ వచ్చేలా ఉంది తల్లి. అలాగే శాలరీ కూడా హైక్ వచ్చేలా చూడు తల్లి. మాకు అప్పుల బాధలు ఎక్కువ ఉన్నాయి, అవి తొందరగా తీర్చు తల్లి అని చెప్పి మనకు ఒక మెసేజ్ చేశారండి. వాళ్ళకి అమ్మవారిని నమ్మి వాళ్ళ జీవితంలో మంచి ఉద్యోగము అనేది వాళ్ళకి వస్తుందంట. అలాగే అమ్మ నమ్మిన ప్రతి ఒక్కరికి కూడా ఎంతో మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోని స్టార్ట్ చేద్దామండి. బిడ్డ, ఇక్కడ ఉన్న రెండు పూలలో ఒక పువ్వు తాకు, నీకు కలగబోయే శుభవార్తను అందిస్తాను. ఎర్ర గులాబీ, పసుపు గులాబీల్లో ఒక పువ్వు తాకు. ఈ పువ్వు తాకిన వారికి vaarahi Amma ఏమి చెప్పబోతుందో vaarahi Amma మాటల్లోనే విందామండి. ఎర్ర గులాబీ తాకిన వారికి అమ్మ సందేశము ఏమిటి అంటే, బిడ్డ, ఎర్ర గులాబీ తాకిన నీవు నా ప్రియమైన బిడ్డవు. ఎప్పుడు నా మీద నమ్మకంతో, నీ మీద ఆత్మవిశ్వాసంతో నడుస్తూ ఉంటావు. నీకు నా మీద నమ్మకం ఎక్కువ, ఓర్పుతో కూడా ఉంటావు. నా మీద నమ్మకంతో నేను చూపిన మార్గంలోనే నువ్వు నడుస్తున్నావు. ఈ ఎర్ర గులాబీ తాకిన నీవు జీవితంలో అత్యున్నత స్థాయికి వెళతావు. నువ్వు ఏది చేసినా అందులో నీకు విజయము అనేది ఉంటుంది. కష్టపడి పనిచేసే నీకు ఆ కష్టానికి తగిన ఫలితము తప్పకుండా అందిస్తాను బిడ్డ. నీకు తోడు నీ తల్లిదండ్రులు, వాళ్ళని ఎప్పుడూ కూడా దూరం చేసుకోకు బిడ్డ. వాళ్ళకి నువ్వు దూరము కావద్దు తల్లి. నీకు ఆత్మీయులు అనేది నీ తల్లిదండ్రుల తర్వాతే ఎవరైనా సరే. నీ తల్లిదండ్రుల మాటను కాదనకు, వాళ్లకు ఎదురు చెప్పకు బిడ్డ. వాళ్ళకంటే నీకు ఆత్మీయులు నీ జీవితంలో ఎవరూ లేరు. నీ మంచిని కోరుకునేవారు నీ తల్లిదండ్రులే కాబట్టి నీ జీవితంలో నీ తల్లిదండ్రులను అశ్రద్ధ చేయవద్దు. నీ తల్లిదండ్రులను ఎంత గౌరవిస్తే నీ వారాహి అమ్మకు అంత సంతోషము. మరియు నీ జీవితంలో ఉన్నత స్థాయికి వెళ్ళాలి అంటే వాళ్ళని అశ్రద్ధ చేయకు.
నీ జీవితంలో సమాజంలో అత్యంత గౌరవ స్థితికి వెళ్ళే రోజు త్వరలోనే ఉంది. తల్లి, నీకు నీ తల్లిదండ్రుల దీవెనలు, వాళ్ళు చేసుకున్న పుణ్యాలు నీ జీవితంలో కలవబోతున్నాయి. ఇక నీ జీవితము శుభంగా ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా గౌరవంతో పాటు విజయము నీ వెంట నడుస్తూ ఉంటుంది. నీ జీవితంలో కష్టానికి దుఃఖానికి నీవు దూరంగా ఉంటావు. నీ వృత్తి నీకు ఎంతో ఇష్టంగా ఉండి దాని గురించి ముంద ముందుకు నడుస్తూ ఉంటావు. నీ జీవితంలో ఎంతో ఎత్తుకు ఎదుగుతావు. నీ జీవితంలో అంతా శుభమే. ఎటువంటి అనుమానాలు సంకోచాలు నీ మనసులో నుంచి ఉన్నా తీసివేసి ముందడుగు వేయి. నీ వారాహి తల్లి యొక్క చల్లని దీవెనలతో నువ్వు చాలా ఉన్నత స్థితికి వెళ్ళబోతున్నావు బిడ్డ. ఇది నువ్వు దృఢ నిశ్చయంతో నింపుకొని ఉండు అని వారాహి అమ్మవారు ఎర్ర గులాబీ పువ్వు తాకిన వారి గురించి సందేశం ఇచ్చారండి. ఇక మనకి పసుపు గులాబీ తాకిన వారి గురించి అమ్మ సందేశం ఏమిటో విందామా అండి. పసుపు రంగు తాకిన నా బిడ్డ, ఎంతో కష్టించే మనస్తత్వం గలదానివమ్మా నీవు. ఏదైనా సరే నీ స్వయం శక్తితో చేయాలి అని అనుకుంటావు. పసుపు రంగు తాకిన నీవు ఆ పసుపు నాకు ఎంత ప్రీతికరమో నీకు తెలుసు కదా. ఆ పసుపు రంగు పూలతో నాకు పూజ చేస్తూ ఉంటావు. ఎంతో ఇష్టంగా ఆ పూజలను నేను అందుకుంటాను. ఇలా చేయటం వల్ల నీకు మంచి ఫలితము ఉంటుంది. నీ పూజకు తగిన ఫలితము నేను అందిస్తాను కదా. నీకు వీలైనప్పుడల్లా నాకు పూజ చేస్తూనే ఉండు. నేను ఎంతో సంతోషపడతాను తల్లి. నా బిడ్డ నాకు పూజ చేసి ఆరాధిస్తుంది. నా బిడ్డను నేను కంటికి రెప్పలా చూసుకోవాలి అని ఎప్పుడూ కూడా ఆరాటపడుతూ ఉంటాను. నీ చుట్టూ ఉన్న వాళ్ళు, అయిన వాళ్ళు, తోబుట్టువులు, ఇరుగు పొరుగు వారు, వాళ్ళందరితో ఆచితూచి అడుగు వేయాలి. వాళ్ళ మాటలు నువ్వు పట్టించుకోకు. నీ మనసుకు గాయం చేసే మాటలు వాళ్ళు మాట్లాడుతున్నారు కదా, వాటిని నువ్వు ఎక్కువగా పట్టించుకోకు. వాళ్ళని అనవసరంగా తిట్టకు. వాళ్ళ మీద ఏ కసి ఉన్నా సరే నా మీద బా నా మీద భారం వేసి వాళ్ళ సంగతి నేను చూసుకుంటాను. వాళ్ళు అలా మాట్లాడటం వల్ల నీ యొక్క కర్మఫలాలను వాళ్ళు తొలగిస్తున్నారు అన్న విషయాన్ని నువ్వు గుర్తుంచుకో. వాళ్ళతో కొద్దిగా జాగ్రత్తగా ఉండు. ఇక నీ వంతు సాయం చేస్తూ ఉండు. అప్పుడు నీ జీవితం సాఫీగా ఉంటుంది. అనవసరమైన మాటలు మాట్లాడవద్దు. మితిమీరి మాట్లాడటం ఎంతో ప్రమాదకరము అనేది తెలుసుకో బిడ్డ. కాబట్టి మాటలు అనేవి మితంగా వాడు. అనవసరంగా నీ వాదించి నీ సమయాన్ని వృధా చేసుకోవద్దు. ఎదుటివారిని నిందించవద్దు. నీకు తోచిన సాయం ఇతరులకు చేస్తూ ఉండు. నీ జీవితం అంతా ఆనందమయంగా ఉండేలాగా నేను చూసుకుంటాను బిడ్డ. ఎక్కువగా అందరితో అతి స్నేహం పెంచుకోకు. ఎందుకంటే వాళ్ళు దూరమైతే నీకే బాధ. అందుకు అందరితో లిమిట్స్లో ఉండు బిడ్డ. నీ స్నేహం అభిమానం స్వచ్ఛంగా ఉన్న ఎదుటివారు అంత స్వచ్ఛంగా ఉండాలని లేరు కదా. దానివల్ల నువ్వు ఎక్కువ బాధపడుతూ ఉంటావు. నువ్వు శ్రమించి పని చేయి. నీ పని నువ్వు చేసుకో.
నీకు ఫలితం ఎప్పుడు రావాలో అప్పుడు నేను ఇస్తాను. నువ్వు ప్రేమ అభిమానం చూపిన వాళ్ళు నిన్ను మోసం చేస్తే నీకు బాధ, అది రాకూడదని హెచ్చరిస్తున్నాను. నీ అంత స్వచ్ఛమైన మనసు ఎదుటివారికి ఉండదు, అందుకే హెచ్చరిస్తున్నాను. నీకు ఈ వారాహి తల్లి సదా తోడుగా ఉంటుంది. కాబట్టి నువ్వు ఎందులోనూ భయపడక ముందడుగు వేయి. నీ జీవితం అంతా కూడా పూలబాటలాగా నేను మారుస్తాను తల్లి అని వారాహి అమ్మవారు పసుపు పువ్వు తాకిన వారికి అందించే సందేశం అండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు షేర్ చేయండి. రేపు మళ్ళీ మంచి వీడియోతో కలుసుకుందాము. జై వారాహి మాత.